హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు ద్వాదశి కదండి, ద్వాదశి అనమాట. చక్కగా నీళ్ళు చల్లి ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నాను. చీకటితో అయిపోయిందిలేండి, తెల్లారి నాకు తీసాను అనమాట ఈ వీడియో. అయితే చక్కగా ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో. <laughs> నేను వేసుకొని నేనే చెప్పుకుంటాను అనమాట. మీరు కామెంట్ పెట్టరు కదా ఎలా ఉంది ఏంటన్నది, అందుకే మీ మాట కూడా నేనే చెప్తాను అనమాట, బాగుంది అని కదా. సరే, ముగ్గు పెట్టుకున్నానండి ఇలాగా చక్కగా పద్మం పుష్పం పద్మం వేసుకొని చక్కగా పసుపు కుంకాలు వేసుకొని ఇలా అలంకరించుకున్నాను అనమాట. పొద్దున్నే 5 గంటలకే ముగ్గులు వేసుకోవటం, వాకిలి జల్లి నీళ్ళు ముగ్గులు వేసుకోవటం అంత అయిపోయింది కదండి మనకి. కార్తీక మాసం అంటే మనం 4ంటికే లేసి కూర్చుంటాం అనమాట. తర్వాత అండి గడప చూసారా, చక్కగా గడప కూడా తుడుచుకొని ముగ్గులు పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ గంధం బొట్లు అన్నీ పెట్టుకొని చక్కగా అలంకరించుకుంటేనండి కార్తీక మాసం అంతా చక్కగా పచ్చగా ఉంటుంది అన్నమాట మనకి గడప అంతా. చూసారా ఎంత బాగుందో. అలాగా శుక్రవారం కానీ గురువారం కానీ చక్కగా క్లీన్ చేసుకొని మనం గడపకి పసుపు రాసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా అమ్మవారి పాదాలు వేసుకొని స్వస్తి గుర్తు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. పక్కనే రాగి చెంబుతోటండి కొన్ని నీళ్ళు పెట్టేసి దాంట్లో కొంచెం పచ్చకర్పూరం ఒక ఫ్లవర్ వేసుకుంటే చక్కగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనకు అటు ఇటు తిరుగుతుంటే కూడా బాగుంటుంది. చూడండి, ఇది మొత్తం కడిగేసేసాను అనమాట. బాల్కనీ అంతా కడిగేసి ఎంత నీట్గా ఉందో చూసారా. కొంచెం సరుపండి, కొంచెం సరుపను కొంచెం దొడ్డుప్పేసి చక్కగా చీపురు పెట్టి రాస్తే బండ్లన్నీ తెల్లగా వస్తాయి. చూడండి ఎంత శుభ్రంగా ఉందో ఇలాగనమాట. తెల్లారిందండి, పూజ కూడా అయిపోయింది ఇంట్లో, తెల్లారిందనమాట. తెల్లారినాక తీస్తున్నా, చీకట్లో ఏం కనిపించదు కదండి. తర్వాత ద్వాదశి రోజు అనమాట. ఇంట్లో ఫొటోస్ అన్నీ నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకున్నాను. గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఫ్లవర్స్ అన్నీ పెట్టి మంచిగా అలంకరించుకున్నానండి. ఎల్లో కలర్ పువ్వులు, రెడ్ కలర్, పింక్ కలర్ గులాబీ పూలు అన్నీ పెట్టేసుకొని చక్కగా అలంకరించుకున్నాను. చూడండి ఎంత బాగా అలంకరించుకున్నాను. ఇలాగా ఎల్లో కలర్ పుష్పాలతో చూడండి అమ్మవారు ఎలా ఉండారో. ద్వాదశి కదండి, చక్కగా పూజలు చేసుకొని దీపదానం ఇచ్చుకుంటారు. ఈ ద్వాదశి రోజు ఇస్తారండి ఎక్కువ దీపం. ఉసిరికాయ పైన దీపాలు పువ్వొత్తు పెట్టేసి నేతిలో ముంచి చక్కగా దానం ఇస్తే మంచిదండి. బియ్యము ఈ అంతా ఈ పెసరపప్పు, నెయ్యి, బెల్లము, కూరగాయలు ఇవన్నీ ఇస్తారు. స్వయం పాకం వేస్తే మంచిదన్నమాట. చక్కగా చూడండి ఇలాగ అలంకరించుకున్నాను అనమాట.
ఇది పొద్దుటే చేసుకున్న పూజ అండి. పొద్దున్నే ద్వాదశి రోజు పొద్దున్నే చేసుకున్నాను. తులసి చెట్టు దగ్గరేమో సాయంకాలం చేసుకుంటాం కదా. వీడియో తీస్తానే ఉన్నాను. మీ వీడియో మంచిగా వచ్చిద్దిలే పద్మ అని చెప్పేసి అమ్మవారు పువ్వు విసిరారనమాట. కింద పడ్డ చూసారా? అలాగండి. ఇప్పుడు రేపు సోమవారం, ఈ మొన్న ద్వాదశి రోజు చేసుకునే వాళ్ళు, కార్తీక పౌర్ణానికి చేయనోళ్ళు ఉంటారు కదండి. పౌర్ణమి మనం నైటే చేసుకుంటాం అన్నమాట. పౌర్ణమి మనకి ద్వాదశి రోజు వచ్చింది కాబట్టి నైటే చేసుకున్నారండి చాలామంది. మళ్ళీ ఉదయాన్నే కూడా వెళ్ళేసి వచ్చాములే మేము, వీడియో పెట్టాను చూశారు కదా. ఎందుకంటేనండి పౌర్ణమి రోజు ద్వాదశి రోజు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇన్ని నెలసర్లు ఇలాంటివన్నీ అడ్డం వచ్చేసి చేయలేని వాళ్ళు ఉంటారు కదా. ఈ సోమవారం కానీ వచ్చే సోమవారం కానీ చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా తులసమ్మవారి దగ్గర 360 ఒత్తులు చక్కగా వెలిగించుకోవచ్చు. అయ్యో మాకు అడ్డాలు వచ్చినాయి ఇలాగా మేము చేసుకోలేకపోయామని ఏం బాధపడవసరం లేదు. రేపు సోమవారం చేసుకోవచ్చు. అందుకనే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇలాగా రేపు సోమవారం చేసుకోవచ్చు చక్కగా. దీపాలు అయ్యి దానం ఇచ్చుకోవచ్చు, స్వయం పాకం ఇచ్చుకోవచ్చు పంతులు గారికి. మీకు వీలుంటేనే గుడికి వెళ్ళి ఇచ్చి రావచ్చు, లేదంటే పంతులు గారిని ఇంటికి పిలిపించుకొని అయినా ఇవ్వచ్చు అనమాట. ఇలా పూజ చేసుకున్నానండి చక్కగా అమ్మవారి దగ్గర మా దేవుడి రూమ్లో. ఇలా అందరికీ ఎల్లో కలర్ ఫ్లవర్స్, గులాబీ, పింక్ కలరు అన్నీ బయట నుంచి తీసుకొచ్చినాయండి. చక్కగాను అలంకరించుకొని, భలే రేట్లు ఉన్నాయండి పువ్వులు. ఇలా అలంకరించుకొని ప్రసాదం పెట్టుకొని నైవేద్యం పెట్టి ధూపం దీపం అన్నీ సమర్పించుకొని ఇలా పూజ చేసుకున్నానండి. నీట్గా ఉంది కదా దేవుడి రూము, చక్కగా చూడండి మెరిసిపోతుంది అనమాట. టైల్స్ అవన్నీ తలతల నీట్గా ఉంది కదండి. ఇలా చేసుకున్నాను. కామాక్షి అమ్మవారిని దీపం వెలిగించుకున్నాను. ఇలా చూడండి, ఉసిరికాయ మీద దీపం వెలిగించాను. అటు ఇటు ఇరువైపులు దీపాలు వెలిగించుకున్నాను. ఫ్లవర్స్ చక్కగా అలంకరించుకొని ఇలా పూజ చేసుకున్నానండి ఇంట్లో. చూడండి, అటువైపు ఇటువైపు మనకి దీపాలు ఎన్ని వెలిగించుకుంటే అంత వెలుతురు పడుతుందన్నమాట. అసలు అలా ఎంత బాగుంటుందో కదండి, మనసు తృప్తి అనిపించిద్ది అనమాట. మనకి అసలు 4 గంటలకల్లా ఇంట్లో పూజ అయిపోతేనండి అసలు ఎంత సంతోషంగా ఉంటుందో ఇంట్లో. యాక్టివ్గా ఉంటాం మనం కూడా, నీరసం అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఎంత పని చేసినా కూడా మనకి దేవుడి రూములో అటు వెళ్తా ఇటు వెళ్తా చక్కగా ఇలా చూసుకుంటా వెళ్తున్నాం అనుకోండి, ఆ వెలుగుని ఎంత ఎనర్జీగా ఉంటామో మనమైతే. చక్కగా ఎంత పనైనా చేసుకోవచ్చండి ఇంట్లో. చూడండి, ఇలా చూస్తూ ఉంటే అసలు ఎంత మనసు అనేది ఎంత తృప్తిగా ఉంటుందో అసలు. చూడండి, ఇలా చక్కగా అందరికి అలంకరించేసుకొని రూమ్లో సాయంకాలం అండి ఇది, అది ఉదయాన్నే అయిపోయింది కదా, సాయంకాలం అన్నమాట. తులసి అమ్మవారి దగ్గర చూడండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పిండి ఒత్తులు, ఇటు పక్క ఉసిరి చెట్టు అన్నమాట, అటువైపు బిలవదళం చెట్టు, చెంగు చక్రాలు వేసుకొని మధ్యలో కుబేర ముగ్గు వేసానండి. వేసి చక్కగా ఆ తులసి దగ్గర ఆ ప్రాంతం అంతా వాటర్ తోటి పొద్దునే కడిగేసేసాను. తర్వాత సాలిగ్రామం అండి, నేను మొన్న రామేశ్వరంలో తీసుకున్నాను అనమాట. సాలిగ్రామం తీసుకొని చక్కగా అలంకరించేసి అభిషేకం చేసి అలంకరించి పెట్టుకున్నాను. వస్త్రం, పువ్వులు, గోవిందనామాలు పెట్టుకొని చక్కగా అలంకరించి పెట్టానండి. వినాయకుడిని చేసి పెట్టుకున్నాను. తర్వాత అండి సాలిగ్రామం పెట్టాం కదా, శివకేశ్వరులు అండి ఇద్దరు, శివుణ్ణి కేశ్వరులు ఇద్దరిని పూజించాలండి మనం. అందుకని అర్ధనారీశ్వరుని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే తులసమ్మ వారికన్నా విష్ణుమూర్తి కళ్యాణం చేస్తారు కదా, మనకు ఆనవాయితీలు ఎందుకు చేయకూడదండి, మాకు అది
ఆరనీకుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళసూత్రం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇంటిలోన నా పాపరూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం. ఇంటిలోన నా పాపరూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం. నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం.
ఆకాశానే ఆమణి దీపాలే ముత్తైదువులుంచారు. ఈ కోనేట ఈ చిరుదివ్వెలు చూచి చుక్కలనుకుంటారు. ఆకాశాన ఆమణి దీపాలే ముత్తైదువులుంచారు. ఈ కోనేట ఈ చిరుదివ్వెల చూచి చుక్కలనుకుంటారు. ఏమైనా ఏదైనా కోవెలలో కొలువై ఉండే దేవికి పట్టిన హారతులే. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం. నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, నే దాచిన కోర్కెలు నిండునని ఆకాశ దీపం. నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, నే దాచిన కోర్కెలు నిండునని ఈ ఆశా దీపం. ఎటనైనా ఎప్పుడైనా నే కొలిచే కళ్యాణ దీపం, నే వలచే నా ప్రాణదీపం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం.
చూశారు కదండి, మా తెలిసిన అక్క అన్నమాట. అక్క పాడిన పాట బాగుంది కదా, చాలా చాలా బాగా పాడతారండి పాటలు. చాలా బాగా పాడతారనమాట. సాంగ్ చాలా సూపర్గా బాగుంది కదా. మనకి మంచి మంచి పాటలు పాడి ఇవ్వాలని, ఆమెకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఈ ద్వాదశి రోజు చక్కగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. మంచి మంచి పాటలు పెడతారనమాట. చూడండి, తర్వాత ఇది ఇలాగా వెలిగించుకొని 360 ఒత్తులు వెలిగించానండి. శనగలు అనమాట. శనగల ప్రసాదం పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, ఇలా చేసుకున్నానండి. ధూపం, దీపం, ప్రసాదం, తాంబూలం, పండ్లు, ఉసిరి దీపాలు, పిండి దీపాలు, 360 ఒత్తులు అన్నీ సమర్పించుకున్నానండి భగవంతునికి. చక్కగా ఇలా చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ద్వాదశి రోజు సాయంకాలం పూజ. వీలుంటే మీరు కూడాను ద్వాదశి రోజు పౌర్ణమి రోజు చేసుకోకపోతే చక్కగా రేపు సోమవారం చేసుకోండి. ఇలాగంటే ఇలాగే చేయాలని ఏం లేదండి, మీ ఇష్టం అన్నమాట. మీ ఆనవాయితీ ఎలా ఉందో అలా చేసుకోండి, కానీ చేయటం మాత్రం మానొద్దు. సోమవారం కదండి, చక్కగా దీపాలు వెలిగించుకొని. ఇదండి ఇవాళ వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొడితే వేరే వాళ్ళకి వీడియో వెళ్ళిద్దంట. మనది మోనిటైజర్ అయ్యింది చక్కగాను. లైక్ కొడితే వేరే వాళ్ళకి వెళ్ళిద్దంటండి. లైక్ కొట్టండి, లైక్ కొడితే మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేసుకున్నానండి. ఆ భగవంతుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో చూసే వాళ్ళందరూ చల్లగా సుఖ సంతోషాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి బాగుండాలని కోరుకుంటున్నానండి. పిల్లలందరూ మంచి చదువుకొని విద్యాబుద్ధులతోటి ఆ భగవంతుడు అందరిని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. బాయ్ అండి.